హాయ్ అండి, నమస్తే. Welcome back to Saraaga Ruchulu. ఈరోజు వీడియోలో బెల్లం కొబ్బరి యూజ్ చేసి కొబ్బరి ఉండలు చేస్తున్నాను. మనం పండగలప్పుడు పూజ అయిన తర్వాత మిగిలిన కొబ్బరితో ఇంట్లో వాళ్ళు చేసే ఫస్ట్ స్వీట్ రెసిపీ కొబ్బరి ఉండలు. కొబ్బరి ఉండలు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. నేను రెండు కొబ్బరి చెక్కలు తీసుకున్నాను. కొబ్బరి ముక్కలు మిక్సీ జార్లో వేసి బ్లెండ్ చేసుకుంటే కొబ్బరి కూర రెడీ అవుతుంది. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని ఇందులోకి తురుముకున్న కొబ్బరిని వేసుకోవాలి. ఇలా నేతిలో కొబ్బరిని ఒక రెండు మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేసుకోండి. మరీ ఎక్కువ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఇందులో తురుముకున్న ఒక కప్పు బెల్లంను వేసుకోండి. ఒక కప్పు కొబ్బరి కూరకి ముప్పావు కప్పు బెల్లంని తీసుకున్నాను. మంటను లో ఫ్లేమ్లోనే ఉంచి అడుగు అంటకుండా ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఇలా మిక్స్ చేసుకుంటూ ఉంటే ఈ కొబ్బరి అనేది దగ్గరికి అయిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకుని కొద్దిగా చల్లారనివ్వండి. కొంచెం గోరువెచ్చగా అయ్యేంత వరకు, అంటే మనం చేత్తో పట్టుకోవడానికి వీలుగా ఉండేంత వరకు చల్లారనివ్వండి. ఆ తర్వాత చక్కగా మనం ఉండల్ని చుట్టేసుకోవచ్చు. ఇలా మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చేసుకోవచ్చు. ఎయిర్టైట్ బాక్స్లో పెట్టుకుని బయట స్టోర్ చేసుకుంటే వన్ వీక్ వరకు స్టోర్ ఉంటాయి. అదే మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఫిఫ్టీన్ డేస్ వరకు స్టోర్ ఉంటాయి. అంతేనండి, హెల్దీ స్వీట్ రెసిపీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్స్ రెసిపీస్ కోసం Saraaga Ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.